ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ పేదవాడి మట్టి వినాయకుడి బొమ్మలు. గణపవరం అనే ఊరిలో ప్రసాద్ అనే వ్యక్తి ఉంటాడు. అతను పర్యావరణ ప్రేమికుడు కావటంతో ఎప్పుడూ పర్యావరణాన్ని పాడు చేస్తున్న వారిని అడ్డుకుంటూ ఉంటాడు. ఒకసారి ఒక వ్యక్తి చెత్త కుండీలో కాకుండా దాని పక్కనే చెత్త వేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అది ప్రసాద్ చూస్తాడు. అతన్ని ఆపి ఇలా అంటాడు, ఏవండి, అదేం పని? అక్కడ చక్కగా గవర్నమెంట్ వాళ్ళు చెత్తకుండీ పెట్టారు కదా, మీరు దాంట్లో చెత్త వేయకుండా దాని పక్కన పారేసి వెళ్ళిపోతారేంటి? అలా చేయటం వల్ల ఈ భూమికి ఎంత నష్టం జరుగుతుందో మీకసలు తెలుసా అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటాడు ప్రసాద్. అప్పుడు ఆ వ్యక్తి విసుగ్గా ఇలా అంటాడు,
చాలే ఊరుకోవయ్యా, నేనొక్కనే వేశానా? నాకన్నా ముందు చాలామంది వేశారు కాబట్టే నేను వేశాను. నువ్వు నా ఒక్కడికే చెబుతావేంటి? వెళ్ళి నాకంటే ముందేసిన వాళ్ళందరికీ చెప్పుపో.
అంటూ చాలా బాధ్యతారాహిత్యంతో బదులిచ్చి ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. అప్పుడు ప్రసాద్ లోలోపల నవ్వుకుంటాడు. ఇలా అనుకుంటాడు, ఈ దేశంలో ప్రతి ఒక్కడూ ఇదే మాట చెప్పి తప్పించుకుంటాడు. నేనొక్కనే చేశానా అంటాడు. ప్రతివాడు బాధ్యతగా ఉంటే ఎవరి వల్ల ఈ పర్యావరణానికి హాని కలగదు కదా. ఈ విషయం ఆలోచించరేంటో ఈ బుద్ధిలేని సన్నాసులు అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ విధంగా తన కళ్ళ ముందు పర్యావరణం ఇబ్బంది పడే ఏ పని జరిగినా ప్రసాద్ ఊరుకునేవాడు కాదు. అలా బుద్ధిలేని జనాల్లో చైతన్యం తీసుకురావాలని నిత్యం ప్రయత్నం చేస్తూనే ఉండేవాడు. ఇదిలా ఉంటే మరోపక్క వామనయ్య అనే పేద వ్యక్తి అదే ఊళ్ళో ఉంటున్నాడు. అతను ఏ పని చేసినా కలిసిరాక ఎప్పుడూ కష్టాల్లోనే ఉండేవాడు. ఒకసారి అతని భార్య వామనయ్యతో ఇలా అంటుంది
ఏమయ్యా, ఈ పనికెళ్ళటాలు అయ్యి నీకు అచ్చి రాలేదు కానీ ఎలాగో వినాయకుడి పండుగ వస్తుంది, కాస్త నది ఒడ్డున దొరికే బంకమట్టి తెచ్చి ఆ బొమ్మలేవో చేసి అమ్మకూడదు? నీకు బొమ్మలు చేయడం వచ్చి కదయ్యా
అని ఒక సలహా ఇస్తుంది. అప్పుడు వామనయ్య ఇలా అంటాడు, భలే ఆలోచన చెప్పావే, ఇప్పుడే వెళ్ళి మట్టి తవ్వుకొచ్చి పని మొదలెడతానులే అనుకుని వెళ్ళి నది ఒడ్డున బంకమట్టి తీసుకొచ్చి ఇంటి దగ్గరే బొమ్మలు తయారు చేయటం మొదలు పెడతాడు. ఆ చేసిన వాటిని రోడ్డు పక్కన పెట్టి అమ్మాలని ప్రయత్నిస్తాడు. కానీ అందరూ పర్యావరణాన్ని పాడు చేసే ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన బొమ్మల్నే కొనుక్కొని వెళ్తూ ఉంటారు. అంతేకాని ఎవ్వరూ వామనయ్య తయారు చేసిన మట్టి బొమ్మలు కొనటం లేదు. అప్పుడతని భార్య వచ్చి ఇలా అంటుంది
ఏవయ్యా, ఇంకా ఎవరు కొంటారని ఆ బొమ్మలు పెట్టుకుని కూకున్నావు? తీసుకెళ్ళి ఆ బొమ్మలన్నీ ఆ నదిలో పారేసిరా. చ, ఏం చేసినా కలిసి రాపోతే ఎట్టా బతకాలని రాతలు రాశాడో ఏమో ఆ దేవుడు.
అంటూ బాధగా వెళ్ళిపోతుంది. కానీ వామనయ్య మాత్రం ఇలా అనుకుంటాడు, ఇప్పుడేం చెయ్యాలి? ఎంత కట్టబడి మట్టి బొమ్మలు చేసినా ఎవరూ కొనటం లేదు. కనీసం ఇంటింటికి తిరిగైనా ఉత్తిగా ఇత్తాను. సూత్తు సూత్తు జీవం పోసిన మట్టిని ఇట్ట నదిలో పారేయడం ఎందుకు అని వామనయ్య అనుకుంటాడు. ఆ బొమ్మలు తీసుకుని ఇంటింటికి వెళ్ళి ఊరికే ఇస్తామన్నా కూడా చాలామంది అనుమానించి తీసుకోవటం లేదు. కొందరు మాత్రమే తీసుకుని వెళ్తున్నారు. అలా వామనయ్య ఆ పర్యావరణ ప్రేమికుడు ప్రసాద్ ఇంటికి వెళ్ళి ఆ బొమ్మని ఇస్తూ ఇలా అంటాడు. అయ్యా, ఈ బొమ్మ తీసుకోండయ్యా, చక్కగా మట్టితో చేసిన బొమ్మయ్యా, ఉత్తిగానే తీసుకోండయ్యా, పనైపోయాక మట్టిలో కలిసిపోయే బొమ్మేనయ్యా అని వామనయ్య చెప్పటంతో ప్రసాద్కి తనని తాను చూసుకున్నట్టుగా అనిపిస్తుంది. అప్పుడు ఆ విషయం ఆరా తీస్తే వామనయ్య తన పరిస్థితి ప్రసాద్తో చెప్పుకుంటాడు. అందుకే అతనిలాంటి వారికి సహాయపడాలని వామనయ్యతో మట్టి బొమ్మలన్నీ చేయించి వాటిని తనే కొంత డబ్బు పెట్టి కొని ఎకో ఫ్రెండ్లీ గణేష్ క్యాంపెయిన్లో భాగంగా ప్రసాద్ ఆ మట్టి బొమ్మల్ని అమ్ముతాడు. దీంతో ఒకపక్క వామనయ్యకి ఆధారం దొరికి కష్టాలు తీరిపోతాయి. మరోవైపు పర్యావరణానికి హాని కలిగిన మట్టి వినాయకుల అమ్మకం బాగా జరుగుతుంది. ఈ విధంగా ఆ పేదవాడి మట్టి బొమ్మలు అమ్ముడైపోతాయి. అంతేకాదు, తన కష్టం కూడా తీరిపోతుంది. మరి ఈ వినాయక చవితికి మీరు కూడా మట్టి వినాయకున్నే కదా వాడేది. ఇలా అందరం కలిసి పర్యావరణాన్ని కాపాడాలి. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Hello friends, ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ పుచ్చకాయ వ్యాపారి విజయం. దోసలపూడి అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో విజయ్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనిది నిరుపేద కుటుంబం. వాళ్ళ తండ్రి పుచ్చకాయ వ్యాపారం చేస్తూ అలా వచ్చిన డబ్బుతో కుటుంబాన్ని గడుపుతూ ఉండేవాడు. అలా ఉండగా ఒకరోజు తండ్రి విజయ్తో ఇలా అంటాడు. ఎరా, నీ తోటి వాళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకుని ఇద్దరేసి పిల్లల్ని సంకనేసుకొని తిరుగుతున్నారు. మాకా అదృష్టం ఉందా లేదా? నాన్నా, ఎన్నిసార్లు చెప్పాలి మీకు? ముందు బాగా డబ్బు సంపాదించాలి నాన్నా. పెద్ద బంగళా, పెద్ద కారు అన్నీ ఉండాలి. అవన్నీ కుదిరే పనులు కావలే గాని వదిలేరా, పెళ్లి చేసుకున్న మాటిని. నేను చదువుకుంటాను అంటే నన్ను చదివించలేదు, ఆ తప్పు మీదే. అయినా సంపాదించటానికి చదువుతో సంబంధం లేదు నాన్నా, తెలివితేటలుంటే చాలు. నాకున్న తెలివితేటలతో నేను ఎలా అయినా సరే డబ్బు సంపాదిస్తాను. మీరలా చూస్తూ ఉండండి. చాలా మంచిదిరా. ఇదిగో, ఎక్కడిదాకా ఎందుకు, నా వ్యాపారం నువ్వు చూసుకో. దాంతో డబ్బు సంపాదించావనుకో, నువ్వు గొప్ప అని నేను ఒప్పుకుంటాను. ఏంటి, ఈ పుచ్చకాయలమ్మి అంత డబ్బుని ఎలా సంపాదిస్తాననుకున్నారు? ఎప్పటికీ నేను కోటీశ్వరనవుతాను. అదేంట్రా, ఇప్పుడే కదా అన్నావు తెలివితేటలుంటే చాలు అని. అదే తెలివితేటలతో వీటిని నమ్మి సంపాదించు చూద్దాం.
సరే అయితే చూస్తూ ఉండండి నాన్న, సంవత్సరంలోపే నేను కారు బంగళా కొనకపోతే ఇంకెప్పుడు నేను మీకు ఎదురు చెప్పను, మీరు ఏం చెప్తే అది చేస్తాను అని విజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు అతను పుచ్చకాయల వ్యాపారం చూసుకుంటూ ఉంటాడు. కానీ అతని మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇలా అయితే నేను ఎప్పటికి డబ్బు సంపాదించాలి అని ఆలోచిస్తూ ఉండగా విజయ్కి ఒక ఆలోచన వస్తుంది. అతను పుచ్చకాయతో కుల్ఫీ చేస్తాను అనుకుంటాడు. అప్పుడైతే బాగా డబ్బు సంపాదించొచ్చని ఆలోచన చేస్తాడు. ఇక ఆ మరుసటి రోజే అతను ఆ పుచ్చకాయ కుల్ఫీ అమ్మటం మొదలు పెడతాడు. రావాలమ్మా రావాలి, రావాలి బాబు రావాలి, చిన్నలు పెద్దలు అందరూ మెచ్చే కుల్ఫీ కేవలం 20 రూపాయలు మాత్రమే. రావాలమ్మా రావాలి, కుల్ఫీ, పుచ్చకాయ కుల్ఫీ ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. చాలా రుచికరమైన కుల్ఫీ కావాలంటే బాబు రావాలి రావాలి అంటూ కేకలు వేస్తూ ఉంటాడు విజయ్. అతని మాటలు కొంచెం విచిత్రంగా ఉండటంతో అక్కడికి పిల్లలు పెద్దలు అందరూ అతని దగ్గరికి వచ్చేస్తూ ఉంటారు. అతను వాళ్ళందరికీ కుల్ఫీ అందిస్తాడు. అప్పుడు ఒక పాప విజయ్తో ఇలా అంటుంది.
అంకుల్, ఇది కుల్ఫీ కంటే చాలా బాగుంది.
అలా జనం దాన్ని ఎక్కువగా తింటారు. మరికొందరు పుచ్చకాయలు తీసుకుని వెళ్తూ ఉంటారు. అతనికి ఉదయం నుంచి సాయంత్రంలోపు అక్కడున్న పుచ్చకాయలన్నీ అయిపోతాయి. ఇంకా అతను డబ్బు తీసుకొని ఇంటికెళ్తాడు. ఇక విజయ్ తన తండ్రితో ఇలా అంటాడు, నాన్న చెప్పాను కదా, డబ్బు సంపాదించటానికి తెలివితేటలు ముఖ్యం, చదువు కాదు అని. మీరు రోజుకి ఎంత సంపాదిస్తారు? మహా అయితే 5,000, లేదంటే 10,000. నన్ను చూడండి, ఒక్క రోజులోనే 1,00,000 రూపాయలు సంపాదించాను అని అంటాడు విజయ్. ఆ మాటలకి విజయ్ తండ్రి చాలా ఆశ్చర్యపోతాడు. ఏంటి 1,00,000 రూపాయలా అని ఆశ్చర్యంతో విజయ్ తండ్రి కింద పడిపోతాడు. ఇక విజయ్ తన తండ్రిని పైకి లేపుతాడు. ఏంటి నాన్న అంత కంగారు పడ్డారు? నేనిప్పుడు చెప్పింది లాభం మాత్రమే, అసలింకా పక్కనే ఉంది అని విజయ్ అంటాడు. అతని మాటలకి తండ్రి చాలా సంతోషపడతాడు. ఇక అలా సంవత్సరం గడిచిపోతుంది. విజయ్ అనుకున్నట్టుగానే చాలా డబ్బు సంపాదిస్తాడు. పెద్ద బంగళా, కారుని కొంటాడు. అప్పుడు విజయ్ తండ్రి విజయ్తో ఇలా అంటాడు, సాధించావురా, మనసుంటే మార్గం లేకుండా ఉండదు. డబ్బు సంపాదించటానికి తెలివితేటలు ఉండాలి కానీ చదువుతో పనిలేదని నిరూపించావురా విజయ్. కానీ నిన్నప్పుడు చదివించినట్లయితే ఇంకా మంచి ఉన్నత స్థాయిలో ఉండేవాడివి. నేనే తప్పు చేశానురా అంటూ విజయ్ తండ్రి బాధపడతాడు.
అప్పుడు విజయ్ తన తండ్రితో ఇలా అంటాడు, బాధపడకు నాన్నా, అయిందేదో అయిపోయింది. ఇక నాకు పుట్టబోయే బిడ్డలు మాత్రం నాలాగా బాధపడకూడదని ఇంత డబ్బు సంపాదించాను. వాళ్ళని బాగా చదివించి ప్రయోజకుల్ని చేస్తాను నాన్నా అని విజయ్ అంటాడు. ఇక కొన్ని రోజులకే విజయ్ తండ్రి విజయ్కి పెళ్లి చేస్తాడు. ఇక అతను భార్యతో సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. ఇలా విజయ్ కష్టపడి పనిచేసి తన తెలివితేటలతో కోటీశ్వరుడవుతాడు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.